ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎలాంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉండి ఉంటారు. కానీ ఒక్కసారి మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి.
ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, దండం పెట్టి చెబుతున్నాను, ఆలోచించకు. ఈ క్షణం నీకు చాలా విలువైనదమ్మా. నీ బంధం గురించి చెప్పబోతున్నాను. ఇప్పుడు ఇది రహస్యంగా విను, నిర్లక్ష్యం చెయ్యకమ్మా అని అయితే మన బాబాగారు ఏదో ఒక తెలియని సందేశం అయితే మనకి అందించాలి అని అనుకుంటున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆయన ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు దండం పెట్టి చెబుతున్నానమ్మా. ఎందుకు ఇంత ఆవేదనతో చెబుతున్నాను అంటే, ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా కష్టాలు అనుభవించావు తల్లి. చాలా బాధలతోటి నీ మనసంతా కూడా కృంగిపోయిందమ్మా. ఇన్ని కష్టాలు నువ్వు పడుతూ ఉంటే ఒక తండ్రిగా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. కనుకనే నీకు దండం పెట్టి నిన్ను బ్రతిమలాడుతున్నాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సమస్య నుండి బయటపడతావు. ముఖ్యంగా నీ బంధం ఎవరైతే ఉన్నారో వారు నీ పక్కనే ఉంటే కనుక వారిని కూడా కూర్చుని రహస్యంగా ఇది విని కనుక మీరు తెలుసుకున్నట్లయితే జీవితంలో మీరు పడుతున్న ప్రతి సమస్య నుండి బయటపడవేస్తాను తల్లి అని అయితే మన బాబాగారు చెబుతున్నారండి. మిమ్మల్ని కాపాడటానికి ప్రతిరోజు ఎవరో ఒకరు పైనుంచి ఒక దేవదూత వచ్చి మిమ్మల్ని కాపాడదు. రోజు నీ బాబాని నీతో ఉంటాను అని నేను హామీ ఇస్తాను, కానీ నీ కర్మఫలం ఏదైతే ఉందో ఆ కర్మఫలం నువ్వు అనుభవించక తప్పదు తల్లి. అందులో నేను 100% నువ్వు కర్మఫలం అనుభవించినట్లయితే కనుక నువ్వు నా భక్తురాలు కాబట్టి 40 నుంచి 50% నేను తగ్గించగలుగుతాను, కానీ పూర్తిగా 100% అయితే నేను తగ్గించలేను తల్లి. 50% ఎలా తగ్గించుకోవాలి? నీ బాబానైనా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నా తల్లి బాధ నేను చూడలేక తగ్గిస్తాను. మరి మిగతా 50% ఎలా తగ్గించుకోవాలి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. అయితే తల్లి, ఇప్పుడు నేను చెప్పేవి నీవు నీ జీవితంలో అలవాటు చేసుకుంటే, అంతేకాకుండా నీ భర్తకి ఇది వినిపిస్తే తను పడుతున్న కర్మఫలం నుండి బయటపడవచ్చు, పడుతున్న కష్టం నుంచి కూడా బయటపడవచ్చు. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాల ఎమోషన్స్ ఉంటాయి. కొన్నిసార్లు కోపంగా ఉంటారు. బాగా పని ఎక్కువైపోయినప్పుడు, ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు, పనిలో అలసట ఎక్కువైపోయినప్పుడు మనిషికి ఒక స్ట్రెస్ అనేది వస్తుందన్నమాట. ఆ స్ట్రెస్ అనేది వచ్చినప్పుడు నీకు ఆ కోపం అనేది మరింత ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు నిన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది కూడా నీకు తెలిసి ఉండాలి. అలా కోపంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇలా నీ యొక్క సందర్భం ఏదైనా కానీ నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం గనక చేసినట్లయితే నువ్వు పర్ఫెక్ట్గా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు తల్లి. ముఖ్యంగా దాని గురించి నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, ఎటువంటి సమస్య నీకు వచ్చినా కానీ, ఎటువంటి కష్టం నీకు ఎదురైనా కానీ, ఏ రోజు నువ్వు పని చేయాలి అని అనుకుంటావో చేసేటప్పుడు ఒకే ఒక్క మాట అనుకుంటావు, బాబా ఈ రోజు నాకు ఏమీ బాగోలేదు, నీరసంగా ఉంది బాబా, నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక పని చేస్తే దాన్ని పర్ఫెక్ట్గా చెయ్యాలి, అదే నా లక్ష్యం. కానీ నేను దానిని పర్ఫెక్ట్గా చేయలేనప్పుడు ఎందుకు బాబా ఈరోజు ఈ పని చెయ్యాలి, నాకు ఓపిక ఉన్నప్పుడే ఈ పని చేస్తాను బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. నువ్వు పర్ఫెక్ట్గా చేద్దాము చేద్దాము అని అనుకుని రోజులు రోజులు గడిచిపోయి, నెలలు నెలలు గడిచిపోయి, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. కానీ నువ్వు ఆ పని చేసేది లేదు, ఆ పనిలో పర్ఫెక్షన్ అనేది నువ్వు పొందేది లేదు. కనుక తల్లి, ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది ఏమిటి అంటే, ఇది ఆడవారైనా కానీ మగవారైనా కానీ భార్యాభర్తలు ఇద్దరూ విన్నా ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవలసింది ఏమిటి అంటే, నాయనా పనైతే చేద్దాము అని అనుకుంటున్నావు, ఆ పనిని రేపు చేద్దాము అని వాయిదా వేసుకోకుండా ఎప్పటి పనిని అప్పుడు పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా నువ్వు జీవితంలో ముందే ఉంటావు అని గుర్తుంచుకో. ప్రతి మనిషికి కూడా ఏదో ఒకటి ప్రత్యేకమైన దానిలో ప్రత్యేకమైన ఏకాగ్రత, లక్ష్యం. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో గుర్తింపు. ఒక్కొక్కరికి టైల్స్ వేయటం అంటే ఇష్టం, ఒక్కొక్కరికి వ్యాపారం చేయటం అంటే ఇష్టం, ఒక్కొక్కరికి తాపీ పని చేయటం అంటే ఇష్టం. అలా ఏ పని అయితే చేయగలుగుతారో వెంటనే ఆ పనిలో ముందు అడుగు వేయండి. ఏ రోజు పని ఆ రోజు చేయండి. ఖచ్చితంగా మీరు లక్ష్యాన్ని సాధిస్తారు. నేను హామీ ఇస్తున్నానమ్మా. ఇలా చేయకపోవటం వలనే ఈ రోజున ఇన్ని రకాల కష్టాలను ఎదుర్కొంటున్నావు తల్లి. ఇక రెండవది ఏమిటి అంటే కనుక, ముందు మీరు మిమ్మల్ని మీ పనులని అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకోకుండా మీ పని వల్ల మీ ఇంట్లో వారు ఇబ్బంది పడుతున్నా, కష్టం పడుతున్నా మీకు మీ పనికి ఎటువంటి విలువ ఉండదు అని గుర్తుంచుకోండి. కొంతమంది భర్తలను చూసుకుంటే వారు పగలంతా కూడా పనులు చేసి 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 రాత్రిపూట 10 గంటలకు వస్తారు. వీరితో భార్యతో గడపటానికి సమయం అనేది ఉండదు, పిల్లలతో గడపటానికి టైం అనేది ఉండదు. ఇక భార్యాభర్తల మధ్య ఎక్కువసేపు కూర్చుని మాట్లాడుకునే సమయం లేక ఒకరిని ఒకరు తప్పుగా అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. దాని వలన ఇంట్లో తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా పిల్లల్ని ఎలాగైనా సంతోష పెట్టాలి అని చెప్పి, భార్యని ఎలాగైనా సంతోష పెట్టాలి అని చెప్పి, నాయనా నువ్వు ఎన్నో రకాల గిఫ్ట్లు కొంటూ ఉంటావు, వారు అడిగిందల్లా తీసి ఇస్తూ ఉంటావు. దీనివల్ల నువ్వు ఎక్కువ ధనాన్ని కూడా కోల్పోతున్నావు. జీవితంలో నువ్వు సంతోషంగా ఉండటం ఎంత ముఖ్యమో నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచటం కూడా అంతే ముఖ్యం బిడ్డ. వారితో సమయం అనేది నువ్వు గడపకుండా ఉంటే కనుక జీవితంలో ఎన్నో రకాల మానసిక సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. కనుక నువ్వు చేసే ఏ పనైనా కానీ 6 లేక 7 వరకు నీ యొక్క ప్రొఫెషన్ లైఫ్ని పక్కన పెట్టి నువ్వు ఫ్యామిలీ లైఫ్లోకి రావాలి. 7 గంటల నుంచి మళ్ళీ ఉదయం నువ్వు పనికి వెళ్ళేంత వరకు కూడా పిల్లలతో భార్యతో ఎక్కువ సమయాన్ని గడుపుతూ, మంచి చెడులు అడుగుతూ, ఆరోగ్యం గురించి తెలుసుకుంటూ పూర్తి సమయాన్ని అంటే 6-7 గంటల నుంచి మళ్ళీ ఉదయం పనికి వెళ్ళేంత వరకు కూడా వేరే ధ్యాస, వేరే ప్రొఫెషన్ అనేది లేకుండా భార్యా బిడ్డలతో నువ్వు ఉండగలిగావు అంటే మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ సమాజంలో కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది అంటే నాయనా శారీరకంగా కాదు, మానసికంగా. భార్యా పిల్లలు సంతోషంగా ఉంటారు, నలుగురిలో విలువగా ఉంటారు. మీ ఇద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటం వలన, మీరు కష్టాలు ఒకరికి ఒకరు పంచుకోవటం వలన మీరిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇది లైఫ్లో గుర్తుంచుకోవాల్సిన ఏకైక పాయింట్ ప్రతి మగవారు కూడా. ఖచ్చితంగా ఇది నువ్వు పాటించి తీరాలి నాయనా. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే, మనకి కొన్నిసార్లు బలంగా కొన్ని ముఖ్యమైన విషయాలు అనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు అయ్యో నేను ఇది చేస్తే లాస్ అయిపోతానేమో, నష్టపోతానేమోనని మీకు అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి గట్ ఫీలింగ్ అంటారు కదా, ఈ పని చేస్తే నేను సక్సెస్ అవుతాను అనే నీకు ఫీలింగ్ అనేది ఉంటుంది బిడ్డ. అప్పుడు నువ్వు ఏమి చెయ్యాలి అంటే నీ గట్ చెప్పే మాటలను నమ్ముకుని నువ్వు నమ్మకంతో చేయవచ్చు. అంటే నీ గట్ ఫీలింగ్ ఏదైతే ఉందో అది నీకు నిజమే చెబుతుంది. కానీ ఫ్యూచర్ గురించి చెప్పినప్పుడు ఆ గట్ ఫీలింగ్ మాటలు నమ్మకూడదు. మరి నువ్వు ఎటువంటి మాటలు నమ్మాలి అంటే నీ యొక్క సిచ్యువేషన్ ఇప్పుడు బయటపడే మాటలను ఆ గట్ ఫీలింగ్ మాటలు నమ్మాలి. టైంలో కాముగా ప్రశాంతంగా ఉంచే మాటలను నమ్మాలి. నీ సమస్యను పరిష్కరించే మాట గట్ ఫీలింగ్ మాట నమ్మాలి. శాంతంగా సంతోషంగా ఉంచే గట్ ఫీలింగ్ మాట నమ్మాలి. నీ యొక్క కోపాన్ని పెంచే మాటలు వినకూడదు. నిన్ను ప్రేమగా ఉంచే మాటలు వినాలి అని గుర్తుంచుకో. ఇది కూడా కొన్నిసార్లు నీ మనస్సాక్షి అంటే గట్ ఫీలింగ్ ఏదైతే ఉందో తప్పకుండా అవి జీవితంలో ఇలా ఉంచే మాటలైతే తప్పకుండా నువ్వు వినవచ్చు నాయన. తరువాత అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే కనుక నిన్ను మోసం చేస్తున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో, నిన్ను మోసం చేస్తున్న అలవాట్లకు, నువ్వు బాగా ఎడిక్ట్ అయిన అలవాట్లకు, వాటికి నువ్వు బానిసై ఉంటావు చూసావమ్మా, వాటిని ఒక్కసారిగా నువ్వు మార్చలేవు, నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ మనస్సు, నీ శరీరం అన్నీ కూడా ఆ అలవాట్లకు పూర్తిగా బానిసైపోయింది. ఇప్పటికిప్పుడు నువ్వు ఇది చూసిన వెంటనే బాబా చెప్పారు అనుకుని ఉదయానికే నువ్వు మారలేవు, అది నాకు తెలుసు. కనుక నిదానంగా నీ బ్రెయిన్కి చెప్పుకోవాలి, ఇది మంచి అలవాటు కాదు, దీనిని మానుకుంటేనే నా భవిష్యత్తు, నా ఆరోగ్యం, నా యొక్క జాతకం మారుతుంది అని చెప్పి నిదానంగా మంచి అలవాట్లను నీ బ్రెయిన్కి అలవాటు చెయ్యాలి. ఒకేసారి జిమ్కి వెళ్తే 6 ప్యాక్ బాడీ రాదు కదా. నిదానంగా 5 నిమిషాలు వాకింగు, నిదానంగా ఎక్సర్సైజు, ఏదైనా సరే దానిని 5 నిమిషాలతో మొదలుపెట్టి నీ బ్రెయిన్కి మెల్లిగా అలవాటు చేసుకుంటూ నీ జీవితంలో చిన్న చిన్న అలవాట్లు మార్పు చేసుకుంటూ ఖచ్చితంగా నీ అలవాట్లు అనేవి పూర్తిగా వాటి మీద ఆధారపడి ఉండేలా చేస్తాయి అని గుర్తుంచుకోమ్మా. కనుక నువ్వు బానిసైన అలవాట్ల నుంచి బయటపడటం నీకు అత్యుత్తమైన మేలు చేసే అలవాట్లుగా మారుతాయి అని గుర్తుంచుకో. ఇక తర్వాతది ఏమిటి అంటే కనుక ఆరెంజ్ కలర్లో ఉన్న ఏనుగు గురించి మాత్రం అస్సలు ఆలోచించకు. ఏమిటి బాబా ఇలా చెబుతున్నారు అని నువ్వు అనొచ్చు బిడ్డ. అంటే తల్లి, నీ మెదడు ఏదైతే ఉందో ఆ మెదడు ఏమనుకుంటుందంటే, ఏదైతే ఆలోచించొద్దు అని అంటానో అదే ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ ఎలిఫెంట్ అనగానే నీకు మనసులో ఆ ఎలిఫెంట్ బొమ్మ కనిపిస్తుంది కదా, దాని గురించే నేను వద్దు అన్నాను కాబట్టి అదే ఆలోచిస్తూ ఉంటుంది. కనుక వద్దు అన్న దాని గురించి ఆలోచించటం అస్సలు వద్దమ్మా. దానిని కూడా నువ్వు నిదానంగా మార్చుకోవాలి. అంటే నీ యొక్క శరీరం నీ ఆధీనంలో ఉన్నట్టుగానే నీ మనసు కూడా నీ ఆధీనంలో ఉండేటట్లు మార్చుకుంటేనే జీవితం బాగుపడుతుంది అని గుర్తుంచుకో. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే తల్లి, ఉన్నది లేనట్టుగా ఆలోచిస్తున్నావు, లేనిది ఉన్నట్లుగా ఆలోచిస్తున్నావు, చిన్న చిన్న వాటిలికే కంగారు పడిపోతున్నావు, భయపడిపోతున్నావు. ఆందోళన చెందవలసిన అవసరం లేని విషయాలకి కూడా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నావు. దీనివల్ల నీ ఆరోగ్యం ఏదైతే ఉందో మానసిక ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉందమ్మా. ఈ మానసిక సమస్యల వల్ల ఇప్పుడే నీ జీవితంలో చాలా కోల్పోయావు, చాలా నిద్రలేని రాత్రులు గడిపావు. కనుక లేనిపోని వాటి గురించి ఆలోచించకుండా ఏ పని చెయ్యాలి అదే ఆలోచించు, దాన్ని చేసేసే. అంతేగాని లేని ఆరెంజ్ ఎలిఫెంట్ గురించి మాత్రం అస్సలు ఆలోచించవద్దు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే తల్లి, ఏదైనా ఒకటి దక్కిన తర్వాత ప్రతి మానవుడికి కూడా మళ్ళీ ఇంకా దక్కించుకోవాలి, అంతకంటే పెద్దది దక్కించుకోవాలి. ఇప్పుడు సంపాదించిన డబ్బే కాకుండా ఇంకా డబ్బును సంపాదించుకోవాలి, ఇంకా నేను ఎక్కువగా ఎదిగిపోవాలి. ఇల్లు కట్టిన తర్వాత మరొక ఇల్లు కట్టాలి, మరలా ఇంకోటి కట్టాలి. ఇలా ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉంటుంది. ఆశ లేని మానవుడు ఎవ్వరూ ఉండరు. కానీ ఇవన్నీ చేయవచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే కనుక నువ్వు మనశ్శాంతిగా సైలెంట్గా ఉంచనిది ఏదీ కూడా నీకు వద్దు తల్లి. ఎందుకంటే ప్రస్తుతం నువ్వు ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ఏదైతే చేస్తున్నావో దానివల్ల నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు పూర్తిగా అన్నిటినీ కూడా కావాలని కోరుకుంటూ గురించి ఆలోచిస్తూ ప్రశాంతతని మాత్రం కోల్పోవద్దు. ఎందుకంటే నీ లక్ష్యం ఏమిటి అంటే కనుక నువ్వు సంతోషంగా ఉంటూ నీ చెడు వ్యసనాల నుండి బయటపడి నువ్వు ఆరోగ్యంగా ఉంటూ నీకు ఏ పనిలో అయితే ఏకాగ్రత ఉంటుందో దాంట్లో నువ్వు విజయాన్ని సాధిస్తూ నిదానంగా ప్రశాంతంగా నీ జీవితంలో చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ ఆరోగ్యకరమైన కుటుంబాన్ని, ఆనందకరమైన జీవితాన్ని నువ్వు కాపాడుకుంటూ వాటిని నువ్వు సంపాదించుకోవాలి తప్పితే లేనిపోని ఆశలకు పోతూ టెన్షన్ పడుతూ ప్రశాంతత లేకుండా ఆనందం లేకుండా చేసే డబ్బు అనేది ఎంత సంపాదించినా వృధానే అని గుర్తుంచుకో. ఎందుకంటే ఒక్కసారి హాస్పిటల్ బెడ్ ఎక్కిన తర్వాత సంవత్సరం అంతా కష్టపడిందంతా కూడా ఒక్క రోజులోనే ఖర్చు పెట్టే పరిస్థితులను చూసే ఉండుంటావు. కనుక నీ జీవితం ఎలా ఉండాలి అంటే ప్రశాంతంగా ముందు నువ్వు ఉండాలి. తర్వాత నిదానంగా ఒక్కొక్కటి అలవాటు చేసుకుంటూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి. తల్లి, ఈ సందేశం నీ భర్తకి నువ్వు చూపించినా లేదంటే నీ భర్తే ఇది చూస్తున్నా, చూసిన తర్వాత చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో మార్పు గనక తెచ్చుకుంటే ఏ ఆడబిడ్డకి కష్టాలు ఉండవు. ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టదు. ఏ ఆడబిడ్డ కన్నీరు పెట్టని ఇల్లు ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఆ ఇంట సిరి సంపదలు కురుస్తాయి. ఆ ఇంట ఆనందం కమ్మగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆ ఇంటి బిడ్డలు చదువులో ముందు ఉంటారు, ఒక స్థాయిలో ఉండగలుగుతారు. అలా కాకుండా ఇంట్లో ఏ ఆడబిడ్డ కన్నీరు కారుస్తూ ఉంటుందో భర్త ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉండలేడు, ఏదీ సంపాదించలేడు. ఒకవేళ సంపాదించిన ఆ సంపాదన ఏదో ఒక రూపంలో తుడిచిపెట్టిపోతుంది. ఈ విషయాలు ముఖ్యంగా మగవారు గుర్తించాలి. అంతేకాకుండా ఆడవారు మగవారి యొక్క కష్టాన్ని అర్థం చేసుకుని భర్తని కూడా ఒక బిడ్డలా చూసుకుంటే గనక భర్తలో కూడా ఖచ్చితంగా ఒక మంచి మార్పు అనేది వస్తుంది. మీ జీవితాలు పాడవ్వాలన్నా కానీ, మీ జీవితాలు ఆనందంగా ఉండాలి అన్నా కానీ ఖచ్చితంగా ఏదైనా సరే అది మీ చేతుల్లోనే ఉంటుంది అని గుర్తుంచుకో అమ్మా. ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత ఆకట్టుకునే మాటలు ఉన్నా కానీ మనిషికి రవ్వంత ఆవగింజంత అదృష్టం చాలా ముఖ్యం. ఆ ఆవగింజంత అదృష్టం ఈ పనులన్నీ చేసిన వారికి తప్పకుండా నేను ప్రసాదిస్తాను. నీకు అంతా కూడా మంచే చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ఉండు తల్లి అని చెప్పి మన బాబాగారు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ యొక్క సందేశం భార్యాభర్తలు ఇద్దరూ వినాలి. అప్పుడే వాళ్ళ బంధం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బలపడుతుంది. ఫ్రెండ్స్, మరి బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.